నమస్కారం అండి. Indira's Kitchen and Living కి సాదరాహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? అతి మధురము, శ్రావ్యము, నీతిదాయకము, ధర్మబోధన చేసేది మన రామాయణ కావ్య గానం కదండి. పసుర్వేత్తి శిశుర్వేత్తి అన్నట్టుగా అందరూ ఆనందించే ఈ కావ్యాన్ని మన పిల్లల కోసమని సరళమైన భాషలో పాడి మీకు వినిపిస్తున్నానండి.
raamuni charitamu వినరండి, రామాయణమును తలవండి, జానకి రాముని కొలవండి, జయ జయ జయమని అనరండి. అయోధ్యపురమున రారాజు దశరథుడను ఆ మహారాజు, యజ్ఞ ఫలముగా కలిగిరిగా నలుగురు కొమరులు రాజునకు, రామలక్ష్మణులు ఇరువురును భరత శత్రుఘ్నులను తమ్ములతో పెరిగిరియిలపై ధీరులుగా, గురువును మించిన శిష్యులుగా. raamuni charitamu వినరండి, రామాయణమును తలవండి, జానకి రాముని కొలవండి, జయ జయ జయమని అనరండి. యాగము కానన చనెనంట విశ్వామిత్రుని వెనువెంట, తాటక మారీచులని కూల్చి ముని యజ్ఞమును కాచెనట. పితృవాక్య పరిపాలనకై వనములకే గెను రాఘవుడే, 14 ఏండ్లు వసింప సీతా లక్ష్మణ సహితముగా. raamuni charitamu వినరండి, రామాయణమును తలవండి, జానకి రాముని కొలవండి, జయ జయ జయమని అనరండి. మాయలేడిని సృష్టించి మాయతో రాముని వంచించి సీతమ్మను చెరబట్టెనుగా దుష్ట రావణుడు మాయలతో. సీతను వెతుకుచు చేరిరట, సుగ్రీవాదులు కూడిరట, సీత జాడను వెదుకుటకై వానరసేనయ కదెలనట. raamuni charitamu వినరండి, రామాయణమును తలవండి, జానకి రాముని కొలవండి, జయ జయ జయమని అనరండి. వాయుపుత్రుడే లంఘించి సముద్రం దాటి చేరనట, లంకలో సీతను చూచెనట, రామముద్రికను చూపెనట.
లంకా దహనము కావించి రాఘవ సన్నిధికే తెంచి సీత శిరోమణి చూపించి ఊరడించే ఆ రఘువరుని. raamuni charitamu వినరండి, రామాయణమును తలవండి, జానకి రాముని కొలవండి, జయ జయ జయమని అనరండి. వారధి కట్టిరి సేతువుకై వానరసేనతో దాటిరట, లంకను చేరెను రాఘవుడే కూల్చి వధించెను రావణుని. చెరవిడి వచ్చిన సీతమ్మ అగ్ని పరీక్షకు నిలిచెనుగా, తన సౌశీల్యము చూపెనుగా, శ్రీ రఘురాముని చేరెనుగా. raamuni charitamu వినరండి, రామాయణమును తలవండి, జానకి రాముని కొలవండి, జయ జయ జయమని అనరండి. ఆనందముగా తరలిరిగా అయోధ్యపురికే తెంచిరిగా, జయ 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 ధ్వని ఘోషలతో దిక్కులన్నీ మారుమ్రోగెనుగా. రంగరంగ వైభవములతో అయోధ్యపురమే వెలిగెనుగా, అభిషేకించి రఘువరుని రాజుగ పట్టము కట్టిరిగా. రామరాజ్యమే వచ్చెనుగా, ధర్మము ఇలపై వెలిసెనుగా, నాలుగు పాదముల నడిచెనుగా, రామాయణమై వెలిగెనుగా. raamuni charitamu వినరండి, రామాయణమును తలవండి, జానకి రాముని కొలవండి, జయ జయ జయమని అనరండి, జయ జయ జయమని అనరండి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధియే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. పితృభక్తాయ సతతం సదా సీతాయ వామినే నందితాఖిల లోకాయ రామభద్రాయ మంగళం. జై సీతారాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.